3 నెలల పెన్షన్ లబ్ధిదారులకు ఒకేసారి అందిస్తామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. Vijayanagaram రూరల్ మండలం జొన్నవలసలో ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే అదితి గజపతితో కలిసి పింఛన్లు పంపిణీ చేశారు. ఇంటింటికి వెళ్లి పింఛన్లను పంపిణీ చేశారు టీడీపీ నాయకులు. వితంతు పింఛన్ ఈ నెల నుంచి ఇస్తామని వారు తెలిపారు.
భరోసా పెన్షన్ Vijayanagaram జిల్లా Vijayanagaram మున్సిపాలిటీలో 38వ డివిజన్లో నేను మరియు స్థానిక శాసనసభ్యురాలు, అలాగే తూర్పు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గారు, చైర్మన్ గారు, అలాగే ఇతర నాయకులు అందరూ కలిసి అధికారులతో కలిసి ఈరోజు పెద్ద ఎత్తున వార్డులో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ పెన్షన్లో ముఖ్యంగా ఏంటంటే వృద్ధ ఎవరైతే స్పౌస్ పెన్షన్స్ ఉన్నాయో అవి ఇక్కడ స్పెషల్ గా ఇవ్వడం జరిగింది. సుమారు రాష్ట్రంలో 5,000 పెన్షన్స్, స్పౌస్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో మంజూరు చేయబడినవి. ఎందుకంటే ఎవరైతే నవంబర్ 1 తర్వాత కాలయాపన చేశారో వాళ్ళ తాలూకా కుటుంబానికి వెంటనే పెన్షన్ వచ్చేలాగా ఈరోజు 5,000 కుటుంబాలకి ఈరోజు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక మంచి ఉద్దేశంతో భావిస్తూ రేపు న్యూ ఇయర్ మనందరికీ కూడా ఈ రేపు అడ్వాన్స్.